Hello friends, welcome back to our channel. ప్రస్తుతం చాలామంది ఎన్ని డబ్బులున్నా ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. ఆధునిక జీవన శైలిలో పలు రకాల అలవాట్ల కారణంగా చాలా రకాల అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. కాబట్టి ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి మానసిక ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. కాబట్టి ప్రశాంతమైన జీవితాన్ని గడపలేకపోతున్న వారు తప్పకుండా పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. అంతేకాకుండా కొన్ని సాధారణ విషయాలపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ చిట్కాలు పాటించడం వల్ల సులభంగా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. అవేంటో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ అలవాట్లలో చేంజ్ తెచ్చుకోండి. అవే అలవాట్లతో, అదే ప్రవర్తనతో, అదే రొటీన్తో అదే లైఫ్ వస్తుంది. మీ లైఫ్ మారాలంటే ఆ లైఫ్కి తగిన అలవాట్లు, ప్రవర్తన, రొటీన్ అలవాటు చేసుకోండి. మీరు హ్యాపీగా ఉండటానికి ఏం చేయాలో అది చేయండి. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనమందరం ఇంకొకరికి బాధకి కారణం కాకూడదు. మిమ్మల్ని మీరు ఎవాల్యుయేట్ చేసుకోండి. మీ బలాలు, మీ బలహీనతలు అంచనా వేసుకోండి. మీ బలాన్ని ఉపయోగించే అవకాశాలు క్రియేట్ చేసుకోండి. మీ బలహీనతను పోగొట్టుకునే అవకాశాలను అన్వేషించండి. ఎవరితోనూ కంపేర్ చేసుకోకండి. కంపేర్ చేసుకున్నామంటే బాధని ఆహ్వానించినట్టే, ఆనందానికి వీడ్కోలు పలికినట్టే. కంపారిజన్ మీ గతంతో ఉండాలి, ఇంకొకరితో కాదు. మీరు నడుస్తున్న బాటకి పక్క బాటలో కొంత మీకు నచ్చేది ఉండవచ్చు. మీ లైఫ్ని మీరే డిజైన్ చేసుకోండి. ఒక ఒక డైరీ దగ్గర పెట్టుకొని మీ ప్లాన్స్ అన్ని వివరంగా రాసుకోండి. రేపు ఏం చేయాలి, ఎల్లుండి, వచ్చే వారం, ఈ నెలలో, ఈ సంవత్సరం, ఇలా ఒక పద్ధతి ప్రకారం రాసి పెట్టుకుంటే ఆ ప్లాన్ని ఎగ్జిక్యూటివ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం తేలిగ్గా ఉంటుంది. నెగటివ్ థాట్స్ని రానియకండి. లైఫ్లో ప్రతిరోజు, ప్రతి పూట మనం అనుకున్నట్లే, మనం ప్లాన్ చేసినట్టే జరగవు. మంచిని వెతికి పట్టుకోండి. ప్రతి మనిషిలోనూ, ప్రతి సందర్భంలోనూ ఎంతో కొంత మంచి ఉంటుంది. దాన్ని గుర్తించండి. మీరు కావాలనుకుంటున్న లైఫ్ని ఊహించుకోండి. ఊహ ఎప్పుడూ వాస్తవానికి బలాన్ని ఇస్తుంది. మీ ఊహని నిజం చేసుకోవడానికి కావలసిన శక్తినిస్తుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.